ఒక గొర్రెపిల్ల ఒక నదిలో నీళ్లు తాగడానికి వెళ్ళింది. ఆ నది ఒక చిన్న కొండ మీద నుండి ప్రవహిస్తుంది. నదికి ఎగువగా కొండ మీద ఒక నక్క కూడా ఉంది. గొర్రెపిల్లను చూసింది. దాన్ని చంపాలని నిశ్చయించుకుని ముందు తగాదాకు దిగింది. ఓయ్ గొర్రెపిల్ల, నీవు నీళ్లు తాగడానికి వీల్లేదు. నీ మూలంగా నీళ్ళని బురదవుతున్నాయి. నాకు తాగడానికి వీలు లేకుండా పోతుంది అంటూ అరిచింది నక్క. పాపం అప్పటికీ గొర్రెపిల్ల ఒక గుక్కడైన నీళ్లు తాగలేదు. మిత్రమా, ఎందుకింత కోపం? నీళ్లు బురద చేయడానికి నేను రాలేదు, తాగుదామని వచ్చాను. ఇంతవరకు నాలుక కూడా తడుపుకోలేదు. అయినా నీవు అన్నట్లు నీళ్లు బురద కావడానికి అవకాశమే లేదు. నీవేమో ప్రవాహానికి పైన ఉన్నావు, నేనేమో దిగువన ఉన్నాను. ఇక నా నీళ్లు నీ దగ్గరకు రావడానికి వీలెక్కడుంది అని వినయంగా నక్కతో గొర్రెపిల్ల అంది. ఇక ఆ మాటకేమీ ఎదురు చెప్పలేక నక్క అనవసరమైన సంభాషణకు దిగింది. నీవు చెప్పింది బాగానే ఉంది. కిందటి సంవత్సరం నీవు మా నాన్నతో దెబ్బలాడావటగా? తగాదా పెంచాలని మరో ప్రశ్న వేసింది నక్క. నేనప్పుడు పుట్టనే లేదు, నవ్వుతూ సమాధానం చెప్పింది గొర్రెపిల్ల. నక్కకి బాగా కోపం వచ్చింది. ఇక లాభం లేదని అనుకుంది. నీవు మాటల్లో అఖండురాలివి, ఎలాగైనా నిన్ను చంపాలని నిశ్చయించుకున్నా అంటూ నక్క గొర్రెపిల్ల మీదకి దూకి చంపేసింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.